Veerraju గారు నిజంగానే ఒక్క నిమిషం, ప్రకాష్ గారు ఒక్క నిమిషం, నిజంగానే 9 నెలల కాలంలో టీడీపీ కేంద్రంతో మంచి క్లోజ్ ఫ్రెండ్షిప్ ఉంది మీకు.
కేసులు లాంగ్ చేయండి, దేన్ని పెడుతున్నారండి
ఏం తీసుకొచ్చారు మీరు కేంద్రం నుంచి?
సార్? సార్ కేంద్రం నుంచి మీకు ఒకటి చెప్తున్నారు సార్, పోలవరానికి ప్రాజెక్టుకి 15,000 కోట్ల రూపాయలు, రాజధానికి 15,000 కోట్ల రూపాయలు.
గ్రాంట్ అది అదే మనకి ఫ్రీగా ఇచ్చింది కాదు, గ్రాంట్ అది మళ్ళీ
అదే గ్రాంటే సార్.
సార్?
Visakha
మీరు శ్వేతపత్రాలు రిలీజ్ చేయండి, దానిపైన
కట్టాల్సిందే మనం.
railway zone మీ నిధులు రావడం జరిగింది సార్.
విడుదల చేయండి, శ్వేతపత్రాలు రిలీజ్ చేయండి, ఎంత అమౌంట్ వచ్చింది అనేది
ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాం సార్. మాకు ఎంత అవుతుంది రిలీజ్ సార్? మేము అనుకున్నప్పుడు పెన్షన్ అనేది కూడా మేము ఒకటో మేము గెలుపొందిన వెంటనే
సార్ మీరు వెబ్సైట్ లో పెట్టండి సార్, ప్రతి ఒక్కరు చూసుకుంటారు కదా.
ఓకే
మీరు శ్వేతపత్రాలు విడుదల చేయండి.
4,000 రూపాయలు పెన్షన్ చేస్తానన్నాం. రాష్ట్రం క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా సరే మా నాయకుడు అమలు చేశాడు సార్.
ఓకే.
వీళ్ళ 5 సంవత్సరాలు పట్టింది సార్ పెన్షన్ 3,000ది నేను చేస్తానని 2,000 నుంచి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాగానే ఇచ్చేస్తానని సంవత్సరానికి 250, సంవత్సరానికి 250 చొప్పున 5 సంవత్సరాలు పట్టింది సార్ నాయకుడికి. ఆ నాయకుడు ఫస్ట్ సంవత్సరం
మీకు కూడా అంతే పట్టిందిగా, ఫ్రీ బస్ అమలు చేయలేకపోతున్నారు ఇంతకాలం మీరు.
ఏంటి సార్?
ఫ్రీ బస్ అమలు చేయడానికి మీకు 9 నెలలు పట్టింది మీకు.
సార్ దాని మీద పరిశీలించడం జరుగుతుంది సార్. ఇతర రాష్ట్రాల్లో కొద్ది ఫెయిల్యూర్ అయింది.
లేదండి, ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి.
మేము ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఖచ్చితంగా రేపు బడ్జెట్లో
వీర్రాజు గారు మంచి పాయింట్ లేవదీశారు.
చెప్పండి చెప్పండి
వీర్రాజు గారు మంచి మంచి పాయింట్ చెప్పారు.
చెప్పండి ప్రకాష్ గారు.
పెన్షన్ పెంచడానికి చాలా తొందరగా పెంచామని, సేమ్ టైం ఎన్ని పెన్షన్లు ఈ రాష్ట్రంలో తొలగించారో దాన్ని కూడా మీరు తెలియపరచాలి.
సార్ మేము ఎక్కడా కూడా ఎవరే కూడా మేము చేయలేదు.
గతంలో ఎంతమంది
అవి దొంగ పెన్షన్ ప్రభుత్వంలో, మీ ప్రభుత్వంలో దొంగ పెన్షన్లు ఏమైనా ఉంటే తొలగించి ఉండొచ్చు. ఎక్కడా మేము తొలగించలేదు, ఎవరు పెన్షన్ తీయలేదు.
ఓకే.
ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి వృద్ధుడు అయ్యా మీరన్నీ అవ్వ తాతలు అందరూ కూడా ఆనందంగా ఉన్నారు సార్, ఆనందంగా ఉన్నారు సార్.
అంటే కళ్ళ ముందర కాదండి, ఇక్కడ కళ్ళ ముందర వికలాంగులు ఉన్నా కూడా వాళ్ళు అది దొంగ పెన్షన్లా, వయసు 60 పైబడినా కూడా వాళ్ళు దొంగ పెన్షన్లా.
మీరు అన్ని కళ్ళబొల్ల మాట మీ సార్, మా ఎవ్వరికి ఎక్కడ తొలగించలేదు. మా ప్రభుత్వంలో ఎన్డీఏ ప్రభుత్వంలో ఒక్క పెన్షన్ కూడా తీయలేదు.
కాదు కాదండి, ఇక్కడ దొంగ పెన్షన్లు అనేది ఎలా చెప్పగలుగుతున్నారు మీరు?
అందరికీ ఒకటో తారీఖు పెన్షన్ ఇస్తున్నారు సార్.
ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ టీఓటీ అండి.
ఓకే.
ఇక్కడ ఎలా అంటే మీకు ప్రతి ఒక్కటి కూడా డైరెక్ట్ టు బెనిఫిషియర్ అండి.
ఖచ్చితంగా ఎంక్వైరీ చేశారు ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు, ఎంక్వైరీ
ఇక్కడ
ఓకే. అంటే ఏంటంటే మీరు
చేశారు వాటి మీద
డైరెక్ట్
ఇప్పుడు
ఎవరు
బెనిఫిషియర్ అయినప్పుడు దొంగ పెన్షన్లు ఎక్కడి నుంచి వస్తున్నాయండి?
పెన్షన్లు దొంగ పెన్షన్లు యాడ్ చేశారంటారా తీసేశారంటారా మీరు ప్రకాష్ గారు? పెన్షన్లు దొంగ పత్ర దొంగ అంటే పెన్షన్లో లేని వాళ్ళని యాడ్ చేశారంటారా ఇప్పుడు టీడీపీ వాళ్ళు వచ్చాక మీరు?
అయ్యో ఖచ్చితంగా అండి. ఈరోజు మీకు మేము ఒక విషయం తెలియజేస్తున్నాం చూడండి. స్వయాన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే చెప్పడం జరిగింది, ఎవరైతే వైసీపీ సానుభూతి పరులున్నారో వాళ్ళకి ఎటువంటి సహాయ సహకారాలు అందించకండి అని.
ఓకే. చెప్పే మరి
ఎంత
సార్ ఒక మాట
నిజంగానే వీర్రాజు గారు
అసలు
అది
మీరేమంటారు ఈ టాపిక్కి, ఈ
ఎంత నిస్పృహ
ఆయన సార్ సార్
పాయింట్ గురించి
మాట్లాడితే
చిన్న విషయం సార్ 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 ఆయన ఒకటి
మీరేం చెప్తారు వీర్రాజు గారు? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి
మేము ఎమ్మెల్యే
ఆలోచించాలి సార్, ఆయన
స్థాయిలో ఉన్న
ఉన్నామని వాళ్ళు
ఆలోచించాలి.
చంద్రబాబు నాయుడు కేవలం వైసీపీ నాయకులకి ఏం చేయొద్దు, వైసీపీ కార్యకర్తలకు ఏం చేయొద్దు అని చెప్పడం కరెక్టేనా?
ఆయన ఒక రాష్ట్ర సార్ సార్ నేను ఒక విషయం సార్, వాళ్ళు తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. నేను ఒక మాట చెప్తాను, ఆలోచించమనండి.
చెప్పండి.
మా రాష్ట్ర జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గారు ఎక్కడ పెట్టారంటే పార్టీ కార్యకర్తల సమావేశంలో, పార్టీ కార్యక్రమంలో చెప్పడం జరిగింది. ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఒక అధికార కార్యక్రమంలో చెప్పలేదు సార్.
అంటే పార్టీ కార్యక్రమాల్లో చెప్పొచ్చు. కాదండి, పార్టీ కార్యక్రమాల్లో చెప్పొచ్చు అయితే.
ఎక్కడ ఒక పార్టీ క్యాడర్గా కూర్చున్నప్పుడు, కుటుంబ సభ్యులుగా ఉన్నప్పుడు ఎమ్మెల్యేలని గత 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వంలో మేము కార్యకర్తలు నివసించారు. వాళ్ళ నాయకులు కానీ కార్యకర్తలు వస్తే ఎమ్మెల్యే గారు వాళ్ళ దగ్గర వాళ్ళకి చేయకండి, ముందు మన కార్యకర్తలు కష్టపడ్డ వాళ్ళ ముందు దృష్టిలో పెట్టుకోండి
ఓకే.
కాదు కాదండి వీర్రాజు గారు, మీరు చెప్పేదాన్ని బట్టి ఏమర్థమవుతుంది అంటే, కాదు కాదండి
అని చెప్పడం జరిగింది. అది ప్రభుత్వ కార్యక్రమం సార్. ఇలా తప్పుడు ఆరోపణలు సార్.
అంటే
వీర్రాజు గారు,
చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఒక కక్ష సాధింపు చరిత్ర
ప్రకాష్ గారు, వీర్రాజు గారు చెప్తున్నారు అది వాళ్ళ ఇంటర్నల్ మీటింగ్లో చెప్పారంటున్నారేమో మరి.
ఇంటర్నల్ మీటింగ్ సార్, పార్టీ విషయం అది.
అంటే ఇంటర్నల్ గా రెచ్చగొట్టచ్చా?
ఆయన ప్రభుత్వాల నేతగా చెప్పలేదు సార్, ఒక పార్టీ
సాయి గారు,
ఇంటర్నల్గా
జాతీయ అధ్యక్షుడిగా చెప్పారు
సాయి గారు, సాయి గారు,
మీటింగ్లో అయితే వీర్రాజు గారు, ఇంటర్నల్గా మీటింగ్లో అయితే అక్కడ అన్ని కెమెరాలు అంత మీడియా మొత్తం ఉండదు అనుకుంటా.
సార్. సార్ ఉంటుంది సార్, అది పార్టీ కార్యక్రమం, కార్యకర్తల
ఇంటర్నల్ మీటింగ్లో కూడా కెమెరాస్ పెట్టుకుంటారా మీరు?
సాయి గారు, సాయి గారు,
సమావేశం సార్.
చెప్పండి ప్రకాష్ గారు, చెప్పండి.
ఇంటర్నల్ గా అయితే ఈ విధంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయొచ్చు అయితే,
ఓకే.
సార్ మా కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడిన మాటలు సార్.
అంతే కదా? లేదు లేదండి, ఇంటర్నల్ గా అయితే మీరు చెప్పేదాన్ని బట్టి అయితే ఖచ్చితంగా ఇంటర్నల్ గా అయితే అంటే ఈ విధంగా రెచ్చగొట్టచ్చు, ఈ విధంగా విడగొట్టచ్చు.
ఆయన ఏం మాట్లాడతారు ఆయన? మీరు జగన్మోహన్ రెడ్డి గారిలో మీకు చెప్పం. ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రిగా కూడా ఎక్కడ స్టేట్మెంట్ ఇవ్వలేదు సార్, నిరూపించమానండి.
లేదు అధికారులు ఎవరైతే అంటే మీ నాయకుల మాట వినడం లేదో వాళ్ళని ఇబ్బంది పెట్టచ్చు, అంతే కదండి.
ముఖ్యమంత్రి స్థానంలో అధికార కార్యక్రమాలు ఎక్కడన్నా ఆ మాట అన్నారంటే చెప్పమానండి, మీ శిరస వహిస్తాం. అడ్డంగా బొంకేస్తారు వీళ్ళంతే. పార్టీ కార్యక్రమంలో 90 మాట్లాడుకుంటారు సార్ కార్యకర్తలు, నాయకులను. అది కష్టం, తండ్రి లాంటి వారైనా ఏమండి
ఓకే.
అలాంటప్పుడు మళ్ళీ మీరు ఎందుకు పబ్లిక్ గా పెట్టినారు మీటింగ్?
ఇలా చేస్తున్నారు మా ఎమ్మెల్యేలు వైసీపీ వాళ్ళు చేస్తున్నారు అని అడిగితే కార్యకర్తలు దానికి సమాధానం చెప్తారు.
ఆ వీడియోలు పబ్లిక్ ఎందుకండి రిలీజ్ చేశారు?
ఓకే.
మేము అడిగింది ఒకటే, అటువంటి వీడియోలు మీ పర్సనల్
ఏమండి ఎమ్మెల్యేలు ఎవరు కూడా మీరు తప్పుడుగా చేయకండి, పార్టీలో కష్టపడ్డ
మరి
తర్వాత పబ్లిక్ ఎలా వచ్చింది?
కార్యకర్తలు చేయండి అన్నారు.
ప్రకాష్ గారు.